నమస్కారం అండి. ఈరోజు మనం చూపిస్తా ఉన్నాము Sri lankan yellow sapphire. శ్రీలంకన్కు ceylone yellow sapphire కూడా అంటారు. తెలుగులో కనక పుష్పరాగం అంటారు. కనక అంటే ఎల్లో. ఇగోండి, ఇప్పుడు ఈ రోజు మనకు పార్సల్ వచ్చింది, ఫ్రెష్ లాట్స్ వచ్చింది, చూపిస్తాము. ఇగోండి, కొద్దిగా దగ్గరకు వచ్చేసి మీరు ఆ, తీసుకుంటే కొద్దిగా జూమ్ చేసి ఆ, చూపించేయండి, కస్టమర్కు బాగా కనిపించేయాలి. ఇది వచ్చేసి మనకు టూ టు త్రీ క్యారెట్స్ ఉంటాయి. దీనిలో పింక్ సఫైర్స్ ఉంటాయి, ఎల్లో సఫైర్స్ ఉంటాయి, అండ్ బ్లూ సఫైర్ ఉంటాయి, పర్పల్ సఫైర్ ఉంటాయి, వైట్ సఫైర్, ఫైవ్ సఫైర్. దీనికి ఫ్యామిలీ ఫైవ్ సఫైర్ అంటారు. ఓన్లీ ఒకే చోటులో ఫైవ్ సఫైర్స్ దొరుకుతుంది దానికి, అందుకనే దీనికి సఫైర్ ఫ్యామిలీ అంటారు. ఓకే, ఇంకొకటంటే ఇది వచ్చేసి ఆ, ఇగోండి, ఇది టూ టు త్రీ క్యారెట్స్ అన్నాను కదా. ఇగో ఇది అండి ఫోర్ టు సెవెన్ క్యారెట్స్. ఇది చాలా రేర్ అన్నమాట. రేర్ అంటే rare and five six seven carat అంటే చాలా ప్రైస్ అవుతుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతుంది. ఒక్క పీస్ కావాలంటే దొరుకుతుంది. అండ్ మనకు ఆస్ట్రాలజర్ కానీ షాప్స్ ఆయన కానీ ఆయనకు కూడా హోల్సేల్ ప్రైస్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఇగోండి, ఇది కూడా చూడండి, త్రీ టు ఫోర్ క్యారెట్స్. ఇది కొద్ది కొద్దిగా మీడియం రేంజ్ అన్నమాట. ఇది కూడా ఎల్లో సఫైరే, కొద్దిగా లస్టర్ తక్కువ ఉంటుంది అండ్ కలర్ కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది. దీనిలో చూడండి, ఇది హై క్వాలిటీ. ఇగోండి, ఇది వచ్చేసి హై క్వాలిటీ. దీనిలో కలర్ చూడండి, కొద్దిగా దగ్గరగా మీరు తీసుకుంటే మీకు తెలుస్తుంది. ఇగోండి, దీనికి లస్టరే చేంజ్ ఉంటాయి, లస్టర్. ఓకే, ఇదండి. ఇది ఇది వచ్చేసి మనకు మీడియం రేంజ్ అన్నమాట. ఇది కూడా ఎల్లో సఫైరే, కానీ మీడియం రేంజ్. మీడియం రేంజ్ అంటే లాస్ట్ ఎల్లో సఫైర్ అంటారు. ఇది ఇది మన మనకు five hundred, six hundred, thousand లోపల, మినిమం థౌజండ్ బిలో థౌజండ్కు ఇది వచ్చేస్తుంది పర్ క్యారెట్ అన్నమాట. ఇది వచ్చేసి క్యారెట్స్ మనం చెప్తాము. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనీ వివరాల కోసము మీరు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. And thank you.
और एक बार।